Srikakulam జిల్లా ఇచ్చాపురం Montha తుఫాన్పై తహసీల్దార్ ఆఫీసులో సమీక్ష నిర్వహించిన ఎమ్మెల్యే బెందాళం అశోక్. ఎటువంటి ముందస్తు హెచ్చరికలు లేకుండా ఒడిశా అధికారులు బగలాటి డ్యాం గేట్లు ఎత్తివేయడంతో ఒక్కసారిగా బహుదా నదిలో వరద ఉధృతి పెరిగింది. ఎమ్మెల్యే అశోక్ అధికార యంత్రాంగం అప్రమత్తంగా ఉందని తెలిపిన ఎమ్మెల్యే అశోక్ ఎలాంటి పరిస్థితులను ఎదుర్కోవడానికి అధికార యంత్రాంగం సిద్ధంగా ఉందని తెలిపిన ఎమ్మెల్యే అశోక్ అకాల వర్షాలతో రైతులకు తీవ్ర నష్టం జరిగిందని, ప్రభుత్వం రైతులకు అండగా ఉంటుందని తెలిపిన ఎమ్మెల్యే అశోక్.
మాట్లాడు నువ్వేం దీని గురించి పెట్టిరా.
గురించి ఏంటి మాట్లాడతాం, రైతులమే పొలాలంతా పోయినాయి.
మరి అదే చెప్తావు, ఏంటి మాట్లాడతావు అంటే తెలుగు మాట్లాడతారు, ఇలా ముంచిందమ్మా నీకు మనం చెప్తా.
మొత్తం పొట్ట వస్తున్నది మొత్తం పోయింది. మరి ఏంటి మొత్తం పోయిన రకమే. మరి ఇప్పుడు పొట్ట టైం మేడం, నీరు
అప్ప తీయు రైతులు
అవుతాయి. మరి ముందు ఉంచిన వాళ్ళు అందరూ పోయింది లెక్క.
అవును, మీకు పక్క ఇది కదా, బోర్లు వేసుకుని ఉంచున్నారు.
మొత్తము పొట్ట వస్తున్నది. పొట్ట వచ్చిన టైంకి వస్తా మొత్తం ఇలా నీరుకి ఇబ్బంది అయిన వాళ్ళు నాటు కొనేసేవారు.
ఇందులో వెనక ముందు లేదు, మొత్తం పొట్టే అంత పాడైపోయింది. ఎంత బాధపడి అంత కష్టపడి అంత తీసేసారు.
అది
ఇంకా అటుపక్క బాబు, అటుపక్క వెళ్ళారా?
మరి ముందే ఈనేసిన వాళ్ళందరూ మొత్తం పోయింది.
అటుపక్క వెళ్తేనే తెలుసు.
పని కాదు.
వీళ్ళు ఎవరికి ఇటువైపు వచ్చే పని లేదు కదా.
చూడటానికి వచ్చారు సార్.
ఎంఆర్ఓ గారు, ఒకసారి ఒక నాలుగైదు వెహికల్స్ సారు మేము ఇక్కడ బయటకు వచ్చాము.
లేదు,
ఒక two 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 wheelers పట్టుకొని రండి.
మన ఊరు మట్టి బార్డర్ ఎట్లా
ఏమి ఎరక మరకలు ఏం మనకి.
మట్టి మట్టి బార్డర్
కాకపోతే కారు వస్తే కారు పంపించండి, కారు టూ వీలర్.
బయట మనకి రిసీడ్ అయిపోతే ప్రాబ్లం లేదనుకుంటే we don't need to లేదు.
మనకు మనకున్న మేజర్ అడ్వాంటేజ్ ఏంటంటే మనం అన్ని
మీరు
సేమ్ కండిషన్ వేరే మండల్స్ అయితే కొంచెం ఇబ్బంది అవుతుంది. సో అన్నీ కూడా ఇంకా ప్యానికల్ ఇనిషియేషన్ కొత్త తిరిగి
ముగ్గురు వరకు ఇదే సమస్య. అందుకని ఇప్పుడు రాజుగారి దగ్గర ఆల్రెడీ సారీ బెల్కూరు దగ్గర పొగురు చేసిందని చెప్పి అక్కడ ఎండలో అబ్జెక్ట్ వచ్చాము.
మేడం మేడం గారు.
సో అదే కానీ జరిగితే వాటర్ రిసీడ్ అయిపోద్ది. నేను అదే మీ వాళ్ళకి అడిగాను, అంటే దీని కేసు ఏంటి టూ డేస్ ఇనండేషన్లో ఉండిపోతే వాటర్ ఉంటుంది. ఇక్కడ మనకి మూడు గడ్డ సిస్టమ్స్ ఉన్నాయి. ఒకటి పద్మాపురం గడ్డ ఒకటి ఉంది, ఒకటి పెద్ద గడ్డ సిస్టమ్ ఒకటి ఉంది, ఇంకొకటి భీమ సముద్రం భీమ సముద్రం గడ్డ ఒకటి ఉంది. భీమ సముద్రం గడ్డ ఈ మూడు అక్కడ వరకు వచ్చిన తర్వాత కాన్ఫ్లుయెన్స్ పాయింట్గా స్టార్ట్ అయ్యి మూడు ఒక దగ్గర కలిసి అక్కడ నుంచి ఇన్నీసుపేట పైనుంచి వెళ్ళి మళ్ళీ ఈదుపురం దగ్గర బాహుదాలోకి ఎంటీ అవుతుంది. సో ఈ మూడు గడ్డ సిస్టమ్స్ ఒక దగ్గర కలవటం వల్ల అక్కడ ఉన్నటువంటి సైడ్ బండ్స్ అనేవి స్ట్రెంగ్తన్ చేయకపోతే, సైడ్ బండ్స్ అనేవి మనము ఎత్తు చేయకపోతే ఈ ప్రాబ్లం అనేది ఉంటుంది. దానికి ఐదు కోట్లతో ఒక ప్రత్యామ్నాయమైనటువంటి ప్లాన్ కూడా వేయటం జరిగింది. సో తొందరలోనే అది కూడా కంప్లీట్ చేసి వాళ్ళకి ఈ సమస్య పూర్తిగా పరిష్కారం చేసేలాగా ప్రయత్నం చేస్తాం.
సార్, వరదలు వచ్చిన సందర్భంలో ప్రతిసారి మనకి బాహుదా నదికి సంబంధించి మినీ రిజర్వాయర్ లేదు అన్నటువంటి ఒక అంశం తెరపైకి వస్తుంటుంది సార్. గతంలో పది పన్నెండు ఏళ్ళ కిందట ఏడీబీ సహకారంతో సుమారు యాభై రెండు కోట్లతో చిన్న మినీ రిజర్వాయర్ కూడా ప్లాన్ చేశారు సార్.
లోనకు స్వామి
అయితే మనకు సంబంధించి ఇక్కడ నీటిని పట్టేటువంటి పొర పూర్తిగా పోయింది ఇల్లీగల్ శాండ్ లిఫ్టింగ్ వల్ల అని చెప్పి వాళ్ళు చెప్పడం, తర్వాత ఆ యాభై రెండు కోట్లకు సంబంధించి ప్రాజెక్ట్ ఏమైందో తెలియని పరిస్థితి. అయితే మినీ రిజర్వాయర్ అనేది ఈరోజు వృధాగా నీటికి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి.
ఏదైనా మనకి ఉంటుంది, దానికి హైడ్రలాజికల్ క్లియరెన్స్ కూడా ఇవ్వాలి. ఇక్కడ దురదృష్టం ఏంటి అని అంటే మనకి water flow in Bahuda lift irrigation సహకరించేంత water flow లేదు. ఒక ఫ్లడ్ ఉన్నప్పుడు మాత్రమే ఏదైతే మనకి గతంలో ఉన్నటువంటి జెంటిల్మెన్ అగ్రిమెంట్ ప్రకారం వన్ పాయింట్ ఫోర్ టీఎంసీ అనేది ఏదైతే ఇవ్వాలో వాళ్ళు అది సకాలంలో ఇవ్వకుండా ఫ్లడ్ వచ్చినప్పుడు మోర్ దెన్ that వాళ్ళు రిలీజ్ చేస్తున్నారు. మోర్ దెన్ that release చేస్తుండడం వల్లే మనం ఈ అన్ఎంటేషన్ ప్రాబ్లము లేకపోతే మనకి ఈ ముంపుకి గురవుతున్నటువంటి పరిస్థితులు మనం అన్నీ కూడా చూస్తున్నాం. అందుకని ఇప్పుడు ఏంటి అని అంటే మనకి ఏదైతే వన్ పాయింట్ ఫోర్ టీఎంసీ వాళ్ళు ఇవ్వాలో ఆ వన్ పాయింట్ ఫోర్ టీఎంసీ వాళ్ళు రికార్డ్స్ ప్రకారం ఏంటంటే మోర్ దెన్ that మేము ఇస్తున్నాము అంటున్నారు. బట్ అది మనకు అవసరం వచ్చినటువంటి పరిస్థితుల్లో లేదు. అండ్ ఆఫ్టర్ that మీరు ఇందాకలే మీరు అన్నారు ఇల్లీగల్ శాండ్ మైనింగ్ అనేది, yes that is very serious issue. ఇది కానీ కంటిన్యూ అయితే డ్రింకింగ్ వాటర్ కూడా రేపు ప్రాబ్లం వస్తుంది. సో మనం ముందు ఒకవేళ మనం గ్రాయిన్స్ కట్టాలనుకున్నా సరే ఖచ్చితంగా మనం ఇక్కడ ప్లగ్గింగ్ అనే ఒక సిస్టమ్ ద్వారా మనం ముందు శాండ్ని మనము సిల్టప్ చేసిన తర్వాత మనకి ఎప్పుడైతే వాటర్ రిటైనింగ్ కెపాసిటీ పెరుగుతుందో అప్పుడు ఈ సమస్యలన్నింటికీ కూడా పరిష్కారం వస్తుంది. సో ఖచ్చితంగా ఏదైతే ఇల్లీగల్ శాండ్ మైనింగ్ ఉందో దాని మీద అయితే మాత్రం చాలా సీరియస్గా కూటమి ప్రభుత్వం ఉంది. And you know what are all the actions take being taken for the past one and half year. So ఖచ్చితంగా చాలా సీరియస్గా ఉన్నాం దాని మీద. అట్ the same time ఏంటి అని అంటే మనము ఏదైనా సరే ఇక్కడ వాటర్ని మనం రీటైన్ చేస్తేనే మనం అన్ని సమస్యలకి మనం పరిష్కారం వెతుక్కునేదానికి మనకు అవకాశం ఉంటుంది. సో ఈ వన్ పాయింట్ ఫోర్ టీఎంసీ అనేది వాళ్ళు అవసరం వచ్చినప్పుడు మనము తీసుకోవాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా మనము ఆ పైన ఉన్నటువంటి మనం కిందన మనం ఒక కన్స్ట్రక్షన్, ఒక కాంక్రీట్ కన్స్ట్రక్షన్ చేసినటువంటి సందర్భంలో పైన ఉన్నటువంటి ప్రాంతము ఎంతవరకు ముంపు గురవుతుందనే ఎస్టిమేట్ అనేది చాలా చేయాలి. దీని విషయంలోనే ఒరిస్సా గవర్నమెంట్కి మనకి మధ్య కొంత గ్యాప్ అనేది ఉంది. సో ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే రెండు పెద్ద ఇష్యూస్, చివరన ఉన్నటువంటి నియోజకవర్గం మనది, పైన ఉన్నటువంటి నేరేడు బ్యారేజ్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుని ఇప్పుడు దాని గురించి మనము వంశధార కంప్లీట్గా ఉన్నటువంటి హిరమండలం రిజర్వాయర్ దగ్గర నుంచి అన్నీ కూడా మనం పూర్తి స్థాయిలో చేసుకోగలిగితేనే మళ్ళీ మీరు చెప్పినటువంటి ఆ ఆనకట్ట అనేది మనం ఇక్కడ కట్టడానికి అవకాశం ఉంటుంది తప్పితే జనరల్గా మనకి ఆ అవకాశం ప్రస్తుతానికి లేదు. బట్ ఒరిస్సా గవర్నమెంట్తో మంతనాలు అనేవి జరుగుతున్నాయి. సో తొందరలోనే దానికి ఒక పరిష్కారం చూసే విధంగా కూటమి ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంటుంది.
ఇప్పుడు కేవలం ఈదుపురం ద్వారా మనకి.
పొలము బోర్లు నీళ్లు పెట్టి ఉంచాము. ఉంచిన తర్వాత అలాగ యూరియా దొరక్క నానా ఇబ్బందులు పడ్డాము. పడిన టైంకి ఏదో అనేసి వెనక యూరియా వచ్చిందంటే పన్నెండు టైంకి పొట్టలోపు మొత్తం ఈ వరద అనేది వచ్చింది. వచ్చి మొత్తం ముంచేసింది. ఇంటికి ధాన్యం తెచ్చుకుంటామనే టైంకి వరద వచ్చింది, మొత్తం పాడైపోయి పోయింది. ఏదైనా సహకారము ప్రభుత్వము మాకు సాయం చేయాలని కోరుకుంటున్నాం. మొత్తము నమస్తే.
చాలా పంట బాగుందనేసి అనుకున్నాము. అలాగే పంట పండింది, బాగా పండుతుంది అనుకున్న టైంకి వరద వచ్చింది కాబట్టి చాలా పొట్ట టైము చాలా పోయింది. కాబట్టి పీడా దొరకదు. పీడా కోసం తిరిగి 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 ఎలాగో కష్టము నష్టము అనగా వెయ్యి రూపాయలు బెస్తా కొనేసి ఇంకా వేసాము. అలాగే చాలా రైతులు చాలా ఇబ్బందులు పడి నోటు టైంకి ఇంటికి వచ్చిన టైంకి పట్టుకుపోయింది కాకమా అయిపోయింది. చాలా ఇబ్బందులు పడుతున్నాము. అలాగే గవర్నమెంటు అలాగే సహకారం చెయ్యాలనేసి ఈ రైతులకి అందరికీ మాతో పాటు అందరికీ కోరుకుంటున్నాము. అలాగే చాలా నష్టపోయాము. ఇప్పటికీ చాలా బాధపడ్డాం. పీడియాకి అన్నికి తిరిగి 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 ఇప్పుడు వేసాము. ఇప్పుడు పొట్ట టైం కదా, మరేటి ఇప్పుడు మాకు వచ్చిన ఆదాయం ఏంటి, మరేటి లేదు, ఇదే ఆదాయము. కాబట్టి గవర్నమెంట్ ఎలాగో ఆదుకోవాలని మా అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
కన్నా గ్రామం ఇచ్చాపురం మండలం. ఈ రత్తకన్న గ్రామానికి ఈ వర్షాలు పడి తుఫాను వచ్చి రైతులం చాలా నష్టపోయాము. ఒక్కొక్క ఎకరానికి ముప్పై వేలు నలభై వేల రూపాయలు చొప్పున కూళ్ళు ఎక్కువ కాబట్టి ఐదేసి వందలు నాలుగేసి వందలు మునుపులు కూళ్ళు, ఈ ట్రాక్టర్లకి ఈ పెట్టుబడులు, యూరియా కూడా దొరకలేదు ఈ సంవత్సరము. చాలా బాధపడ్డాము. తర్వాత మూడు వందలు బస్తాకి వెయ్యేసి రూపాయలు బస్తాకి పెట్టుబడి పెట్టి పొలాల్లో వేయడం జరిగింది. ఏ పెద్ద మనుషులు, ఏ పార్టీ నాయకులు, ఏ ప్రభుత్వం వాళ్ళు ఎవరు వచ్చి చూడట్లేదు మాకు.
చూడట్లేదు, పట్టించుకోవట్లేదు.
ఈ గ్రామానికి వచ్చి సహకారం చెయ్యాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము.
నమస్తే అండి అందరికీ. మరి రైతులు చూడండి, పెట్టుబడి పెట్టి కన్నీరు మున్నీరు అయ్యి రక్తం నీరు చేసుకొని రైతులు పెట్టుబడి పెట్టుకొని నోరు మీద ఇంటికి వచ్చిన గింజలకి ఈ వర్షం వరదలకి అన్నీ మునిగిపోయాయి. ఏ ప్రభుత్వం వచ్చి చూసి వాళ్ళకి ఏదో సహకారం చేయాలని కోరుకుంటున్నాము.